ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు ఉన్నారు. ఆయనతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లున్నాయి అంటారు ప్రాజెక్టు? అంటే గతంలో చూసుకుంటే ఇప్పటికి అంటే వ్యత్యాసం ఏం కనబడుతున్నాడు?
అంటే ప్రాజెక్టులో నీళ్లు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. 9,60,000 క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తున్నాయి. పంపింగ్ చేయడానికి ఏ రకమైనటువంటి ఆటంకం లేదు. పంపులు రెడీ ఉన్నాయి, పంప్ హౌస్ రెడీ ఉన్నది, వాటర్ ఉన్నది. పైన ఉన్నటువంటి రిజర్వాయర్లలో ఎక్కడ కూడా నీళ్ళు లేవు, గోదావరిలో కూడా నీళ్ళు లేవు. ఇవాళ మేము రామగుండం నుంచి వచ్చేటప్పుడు చూసినాం, గోదావరి అంతా ఇసుకతో తేలి ఉన్నది. ఎల్ఎండి కానీ ఎంఎండి కానీ ఇవన్నీ కూడా మొత్తం రిజర్వాయర్లన్నీ డెడ్ స్టోరేజ్ తోటి ఉన్నాయి.
ఓకే సార్, వాటర్ ఇక్కడ చూసుకుంటేనైతే ఫ్లో అత్యధికంగా ఉంది, వాటర్ కూడా బాగానే ఉంది. ఎందుకు అంటే ఎక్కడ విఫలమైంది అంటారు?
అంటే విఫలమవ్వడం ఏం లేదు, ప్రభుత్వమే కావాలని గత ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని కాళేశ్వరం అనేటువంటి ప్రాజెక్ట్ అసలు పనికి రాకుండా పోయిందని చెప్పే ప్రయత్నం గతంలో ఎన్నికల ముందు చెప్పిండ్రు. తర్వాత ఇప్పుడు కూడా అదే కక్షతోటి ఉన్నారు. ఎందుకంటే అప్పుడు చెప్పింది నిజం కాదని అలా ప్రజలు తెలుసుకుంటే, రైతులు తెలుసుకుంటే చాలా మాకే ఇబ్బంది అయిద్దనే ఉద్దేశంతో దాన్ని అట్నే పెడుతున్నారు తప్ప, పోయినసారి వేసంగి పంటలే ఎండగొట్టిండ్రు. ఇప్పుడు వర్షాకాలం కూడా పంటలకు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పే కహాని ఏంది అని అంటే ఆగస్టు సెప్టెంబర్ కూడా వర్షాలు వస్తాయంటే, ఒకవేళ వర్షాలు రాకపోతే గతంలో 7-8 సంవత్సరాలు కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అవైలబిలిటీని బట్టి రిజర్వాయర్లన్నీ నింపుకుంటూ పోయిండ్రు. తర్వాత వాటర్ వస్తే ఇట్నే వెళ్ళిపోతుంది. ఆ మాత్రం కూడా ఆలోచన లేకుండా రైతుల మీద గత ప్రభుత్వం మీద కక్ష కట్టి, ఇక మీరే చూస్తున్నారు ప్రాజెక్టు బ్రహ్మాండంగా ఉన్నది. ఆ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పంపింగ్ చేసే అవకాశం ఉన్నది, అయినప్పటికీ చేస్తలేరు. ఇది దారుణం. ఇది రైతులను మళ్ళొకసారి ముంచే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఇమ్మీడియట్గా పంపింగ్ చేయవచ్చు.
ఓకే సార్, రేవంత్ ఈ చర్యల వల్ల ప్రజలకు కానీ రైతులకు కానీ ఎంతవరకు నష్టపోయే అవకాశం ఉందంట?
అంటే ఇక ప్రజలు ఇవన్నీ చూస్తున్నారు. ఇదివరకే దగ్గర దగ్గర పోయిన వేసవి కాలంలో 18 నుంచి 20 లక్షల ఎకరాల పంటలు ఎండిపోయినాయి. మరి వర్షాకాలంలో కూడా రైతులు మరి ఎగువ ప్రాంతం చూసినట్టయితే ఎక్కడ కూడా నీళ్ళు లేవు. మరి పంటలు ఎట్లా వస్తాయి? రైతులకు నీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తాం? ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అందుకే ఈరోజు మా కేటీఆర్ గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ప్రతినిధుల బృందం అంతా కూడా దీన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. నిజానిజాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మరి నిజంగా ప్రజలకు మేలు చేయాలనుకుంటే చక్కటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఒక అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది కేటీఆర్ గారు.
2వ తారీఖు అసెంబ్లీ సమావేశాలు ముగిసే నాటికి కూడా ఇంకా పంపింగ్ చేయనట్టయితే ప్రత్యక్ష చర్యకు దిగుతాం. వేలాది మంది, 50,000 మంది రైతులతోటి దీన్ని ఖచ్చితంగా మేమే పంపులు ఆన్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం కళ్ళు తెరిచి పంపింగ్ చేసి మొత్తం రిజర్వాయర్లన్నీ నింపడం వల్ల రాష్ట్రానికి మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది, పంటలు తీసుకోవచ్చు అనేది మేం చేస్తున్నటువంటి demand.
Okay sir, Kaleshwaram project ఇక దేనికి కూడా పనిచేయదు, దేనికి మొత్తం లక్షల కోట్ల వృధా ధనం మొత్తం వృధా చేసిరని అయితే అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఇప్పుడు నిండుకుండలా ప్రవహిస్తున్నది, ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు దీన్ని అవునవును, అందుకే నేను చెప్తున్నా కదా, వాళ్ళు చేసిన అబద్ధపు ప్రచారం అంతా ఇది నిజం కాదని ఇప్పుడు తేలిపోతే ప్రజల ముందు వాళ్ళ వాల్యూస్ ఏముంటాయి? ముఖం చెల్లకనే ఈ పని చేస్తున్నారు. వాస్తవంగా ఇప్పుడు పంప్ చేయాలి, నీళ్ళు పంప్ చేస్తే ప్రాజెక్టు కరెక్ట్గా ఉన్నదనేది తేలిపోతుంది. అందుకోసం చేయడం లేదు,
ఓకే సార్, ఎన్ని రోజుల నుంచి పంపింగ్ చేయట్లేదు అంటారు?
అసలు చేయట్లేదు. ఇప్పుడు దాదాపుగా ఈ ప్రవాహం ఒకటి దగ్గర దగ్గర 15 నుంచి 20 రోజుల నుంచి దాదాపు లక్షల క్యూసెక్కులు పోతుంది. 3 లక్షల నుంచి మొదలుకుంటే ఇలా 9 లక్షలు 10 లక్షల వరకు ప్రవాహం పోతుంది. మరి దీన్ని పంపు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే మనం కన్నెపల్లి పంప్ హౌస్కి పోయినాం, పంప్స్ అన్నీ రెడీ ఉన్నాయి. ఆన్ చేస్తే ఆన్ అవుతాయి, నీళ్ళు వెళ్ళిపోతాయి.
సార్, అంటే ఇంత ప్రణాళిక ఉన్నా కూడా రేవంత్ రెడ్డి అసలు ఎందుకు పట్టించుకుంటలేడు అంటే?
అంటే ఇది కక్ష సాధింపు ధోరణి. రైతులు సచ్చినా పర్వాలేదు, గత ప్రభుత్వాన్ని బదనాం చేయడమే ఒక ఏకైక ఎజెండా పెట్టుకొని పోతున్న ప్రభుత్వం. ఇది మంచిది కాదని
అంటే రైతే రాజుగా రైతునే రాజుని చేస్తా అని ఎన్నికల్లో అయితే చెప్పిండు, ఇప్పుడు చూస్తేనైతే రైతులను విస్మరిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే ఆయన మాట్లాడిన ఏ ఒక్క మాట కూడా నిజం లేదు. అది సంక్షేమం కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయం కావచ్చు, రైతులకు ఇచ్చిన హామీలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, ఏది కూడా ఒక్కటంటే ఒకటి నిజం లేదు. నోరు తెరిస్తే అబద్ధం తప్ప ఏం లేదు. ఇగో ఇది కూడా పచ్చి అబద్ధం. మరి దీని నుంచి బయటపడడం కోసం చేస్తున్న ఒక విఫల ప్రయత్నం. దీనివల్ల లక్షల మంది రైతులు నష్టపోతారు, రాష్ట్రం నష్టపోతుంది. ఇది మంచిది కాదని మేము తెలియజేస్తూ ఉన్నాం.